నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
వసుంధర గారు, సింహరాశి కనుక చూసుకోగలిగితే మనం ఈ డిసెంబర్ మంత్ ఇది ఇయర్ ఎండ్తో మనకు ఉంది. అంతేకాకుండా ఈ మంత్ మనకి 15th నుంచి ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మంత్. తర్వాత అక్కడ నుంచి మనకి 30 డేస్ ధనుర్మాసంలో ముగ్గులు వేయటము ఎంతో శోభాయమానంగా ఉండే ఈ మంత్లో మనకి సింహరాశి వాళ్ళకి చూద్దాం. ఈ సింహరాశి వాళ్ళకి చూసే ముందు ఈ మనకి గోచార రీత్యా వాళ్ళ రిజల్ట్ ఎలా ఉంటుందంటే గ్రహస్థితిని బట్టి చూస్తే సూర్యుడు 15th డిసెంబర్లో ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతున్నారండి. తర్వాత బుధుడు వచ్చేటప్పటికి అక్టోబర్ 2nd నుంచి వాళ్ళకి వృశ్చిక రాశిలో ఉండటం స్టార్ట్ అయిపోయింది. శుక్రుడు వచ్చేటప్పటికి డిసెంబర్ 2nd నుంచి మకర రాశిలో ఉన్నారనమాట. అంతేకాకుండా కుజుడు అక్టోబర్ 28 నుంచి కర్కాటక రాశిలో కుజ స్తంభం అయిపోయి అక్కడే ఉన్నారనమాట. బట్ మనం చూసుకుంటే రెండు గ్రహాలు బాగా చేంజ్ చేస్తున్నాయి. అది శుక్రుడు, సూర్యుడు. మిగతా గ్రహాలు స్తంభన లేదంటే వాళ్ళకి తిరోగమనంలో ఉన్నారనమాట. వీటి ప్రకారం కనుక మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఓకే, 15th తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే మనోరజం, అంటే మనసులో ఏదో ఒక బాధ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి వ్యాధ్యార్థి అంటే రోగాల వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉందని చెప్తారు. తర్వాత ధన ప్రాప్తి, అయితే వీళ్ళకి విశేషంగా ధనం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడాను 15th తర్వాత అంటే ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే వీళ్ళకి ధన ప్రాప్తితో స్టార్ట్ అవుతుంది. తర్వాత వీళ్ళకి విపత్తి, ఏదో అనుకోని సంఘటనలు ఎదురయ్యి మీరు అంతకుముందు చేపట్టిన పని కానివ్వండి లేదంటే చేయబోయే పనిలో కానీ ఆటంకాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం అంటే మీరు ఏమంటారంటే ఆందోళనకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పేసి మనకి సూక్ష్మ గోచారం మనం తెలుసుకోవచ్చు. గ్రహ యొక్క స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 5th హౌస్లో నుంచి డిసెంబర్లో నుంచి సూర్యుడు సువర్ణమూర్తిగా ఎంటర్ అవడంతో వీళ్ళకి ఒక మంచి టైం అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకి ఫస్ట్ వచ్చేటప్పుడు 5th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే కొంచెం లేజినెస్గా ఉండటము, తర్వాత మనసులో ఎక్కడో ఒక బాధ ఉండటము, తర్వాత స్నేహితుల వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం కూడా వ్యయం ఎక్కువగా ఉంటుంది. తర్వాత బుద్ధి బలం కోల్పోవటము, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే సూర్యుడు 11th హౌస్లో చూడటం వల్ల వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలన్నమాట. ఏ ప్రకారంగా బాగుందని మనం చెప్పుకుంటే కనుక ఫస్ట్ వీళ్ళకి 11th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ధనలాభం వచ్చేస్తుంది. తర్వాత పెద్దవాళ్ళు చెప్పిన మీ కుటుంబానికి సంబంధించిన ఆచారాలు చక్కగా పాటిస్తూ పూజలు పురస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. మంచి తీపి వస్తువులు తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగానికి సంబంధించి కనుక ఏదైనా కనుక డెసిషన్ తీసుకుంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ధనలాభం కూడా చూస్తుంది విపరీతంగా. ఆరోగ్యం బాగుంటుంది. ఒక ప్రకారంగా చూసుకుంటే సూర్యుడికి వీళ్ళకి ఛాలెంజెస్తో పాటు కొంచెం మంచి శుభాన్ని కూడా తీసుకొస్తున్నాడని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళ 12th హౌస్లో ఉండటం వల్ల తామరమూర్తిగా ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి అంత కంఫర్టబుల్ అయిన పొజిషన్ కాదు అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళ వల్ల ఏమవుతుందంటే దేహ పీడనం అని చెప్తూ ఉంటారు.
శారీరకంగా ఏదో ఒక చోట బాధపడటం, దగ్గు రావటం కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 12వ ఇంట్లో ఉండటం వల్ల దేశాంతర వాసం అని చెప్తారు. అంటే మీరు ఉన్న పొజిషన్ నుంచి, ఉన్న ఊరు నుంచి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత రోగాల వల్ల బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. బంధువుల ద్వేషము, బంధువులతో అనవసరంగా గొడవ పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. తర్వాత ధననాశనం, అనవసరంగా మీరు ధనాన్ని కూడా ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. తర్వాత స్త్రీలతో వివాదము, తర్వాత మీ మాటకి పలుకుబడి తగ్గిపోయి వెనకంటే పరిస్థితి సిచ్యువేషన్ కూడా ఎక్కువ వస్తుంది. అయితే కుజుడు కొంచెం మంచి కూడా చేస్తున్నాడు. ఏ విధంగా అంటే వీళ్ళకి థర్డ్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే ధనానికి సంబంధించి చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, కోరుకున్న పనులన్నీ అయ్యేటట్టు ఒక ఏదైనా కనుక ప్లానింగ్ పెట్టుకొని చేస్తే ఆ ప్లానింగ్ ప్రకారం మీకు అన్ని పనులు అయిపోతుందని చెప్పుకోమాట. అంటే వస్త్రలాభము, ధన లాభము, అధికార వృద్ధి, పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ మీకు కలిగిస్తుంది. సో శుక్రుడు వచ్చేటప్పటికి, కుజుడు వచ్చేటప్పటికి మీకు బంగారు వస్తువులు కొనే అవకాశం కూడా ఎక్కువగా అని ఇందులో చూపించేస్తూ ఉంది. తర్వాత ఈ విధంగా మనకి కుజుడు మిక్స్డ్ రిజల్ట్ తీసుకొని రావటంతో కొంచెం మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. తర్వాత బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత టయానికి ఫుడ్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. తర్వాత కుమారులతోటి, సోదరులతోటి వివాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. Let it go అన్నట్లు ఉండండి, ఏది హోల్డ్ చేయొద్దు, సిచ్యువేషన్ని రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి కుజుడు తీసుకొచ్చే విషయాల్లో మీకు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అయితే శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి డిసెంబర్ 2 నుంచి 6వ ఇంట్లో ఉండటం వల్ల, లోహమూర్తిగా ఎంటర్ అవ్వటం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటేనండి, 6వ స్థానంలో ఉండటం వల్ల విరోధము, శత్రుత్వం పడిగే అవకాశం ఎక్కువగా ఉంది. బంధువులతో వైరం ఉంటుంది, కుటుంబంలో వివాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృధాగా ఆయాసపడటము, తర్వాత ప్రయాణాలు అటు ఇటు చేయటము, తర్వాత అనవసరంగా మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో చిక్కులో ఇరుక్కోవటం, ఇవన్నీ సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమాటిక్గా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అయితే ఇదే శుక్రుడు 6th హౌస్లో ఉండటం వల్ల 12th హౌస్ను కూడా చూడటం వల్ల ఏమంటారంటే శుభకృతి వ్యయం, మంచి విషయాలకు సంబంధించి, లగ్జరీకి సంబంధించిన విషయాల్లో, భోగానికి సంబంధించిన విషయాల్లో మీరు ధనం ఎక్కువగా ఖర్చు పెడతారు. అందువల్ల మీకు ఏమవుతుందంటే ఆయుధ పీడ, చోర పీడ, భయము, తర్వాత ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వ్యవసాయానికి సంబంధించిన పనులు ఏమైనా కనుక చేస్తే అగ్రికల్చరల్ ఫార్మర్స్కి కొంచెం విఘ్నాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ధన వ్యయము ఎక్కువగా కనిపిస్తూ ఉంది శుక్రుడు, అది కూడా లగ్జరీకి, భోగానికి సంబంధించిన విషయాల్లో, కంఫర్టబుల్ సంబంధించిన విషయాల్లో అని మనం చెప్పుకోవాలండి.
మరి ఈ సింహ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. అందులో ఉన్న నక్షత్రాల వారికి ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలియజేస్తారా?
సో నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో ఈ సింహరాశిలో మఖ, పొబ్బ, ఉత్తర ఈ 3 నక్షత్రాలు ఉంటాయండి. ఇందులో మనకి మఖా నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే డిసెంబరు 15th వరకు ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో కార్యసిద్ధి కలుగుతుంది, చక్కగా ఉంటుంది. తర్వాత ఈ మాసం అంతా వీళ్ళకి ధనప్రాప్తి చాలా విశేషంగా చూపిస్తుంది. ఫుల్ మంత్ అంతా ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి విదేశాగమనం చాలా చక్కగా చూపిస్తుంది. ఇది మీకు సద్వినియోగం. ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకుంటే కనుక వీసా కానీ పాస్పోర్ట్స్ ఇలాంటికి సంబంధించిన, లేదంటే లాంగ్ ట్రావెల్ చేయాలనుకున్నా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఇది ఏదో ఒక విషయంలో సరైన డెసిషన్ తీసుకోక ఇబ్బంది పడిపోతూ బంధించబడినట్లే ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి సందర్భంలో వీళ్ళు ఎవరైనా కనుక ఎక్స్పర్ట్స్ని కానీ లేదంటే గురువుని కానీ ఎవరైనా కనుక కనెక్ట్ అయితే వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ వచ్చిన డైరెక్షన్తో కనుక ముందుకెళ్తే చాలా బాగుంటుంది. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఇవన్నీ మనకు వచ్చేటప్పటికి మఖా నక్షత్రం వాళ్ళకి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఇందులో మనకి చూసుకుంటే పూర్వ ఫాల్గుని లేదంటే పుబ్బా నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే ఈ మంత్ అంతా వీళ్ళకి శుభసూచకం ఏంటంటే జయము ఉంటుంది. ఏ పని చేసినా విజయం బాగుంటుంది. అలానే చాలా క్షేమంగా ఉంటారు. తర్వాత వీరు కూడాను భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఏదో ఒక సిచ్యువేషన్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో, ఎలా వెళ్తే బాగుంటుందో అని అర్థం చేసుకోలేని ఒక స్టాగ్నేటెడ్ పొజిషన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉండి బంధించబడినట్లు ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ కానివ్వండి, గురువుకు సంబంధించిన కానివ్వండి, లేదంటే ఆస్ట్రాలజర్ కానీ ఎవరినైనా కలిసి కన్సల్ట్ అయ్యి ఈ విషయాన్ని గురించి వాళ్ళతో చర్చించి వాళ్ళ ద్వారా తర్వాత డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది అని మనం వీళ్ళకి తెలియజేసుకోవచ్చు అండి. వసుంధర గారు, మనకి ఉత్తరా నక్షత్రం కనుక చూసుకుంటే ఈ మాసంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ మాసం అంతా చాలా జయప్రదంగా ఉంటుంది, మంత్ అంతా క్షేమంగా ఉంటుంది. ఈ రెండు పాజిటివ్ న్యూస్లు. అయితే ఎక్కడ విషయంలో కొంచెం మీకు ఛాలెంజెస్ ఉంటాయి అంటే, ఒకటి మీరు భయపడే సిచ్యువేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రెండోది మీరు ప్రాపర్గా డెసిషన్ తీసుకోలేక ఏదో ఒక సిచ్యువేషన్లో బాధపడి ఉంటూ ఉంటారు. అందుకని ఆ డెసిషన్ మేకింగ్ గురించి ఒక కన్సల్టెంట్ కానివ్వండి, సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్స్ కానివ్వండి, లేదంటే పెద్దవాళ్ళని సంప్రదించి, లేదంటే గురువుని సంప్రదించి, లేదంటే జ్యోతిష ద్వారా సంప్రదించి డిస్కస్ చేసుకుంటే, వాళ్ళ డిస్కస్ చేసుకున్న తర్వాత డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ ద్వారా చాలా మంచి జరుగుతుందని చెప్పేసి మనకి జ్యోతిష గ్రంథాల్లో వివరించబడిందండి వసుంధర గారు.
మరి ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుంది, నక్షత్రాల వయసు కూడా తెలియజేశారు కదండి. మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా ఈ మంత్ లో చేసుకోవాల్సినవి తెలియజేస్తారా?
సో ఈ వసుంధర గారు మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పరిహారాలు ఎక్కువగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎక్కువగా ఉంది. ఎందుకంటే మఖా నక్షత్రం వాళ్ళకి కేతువు ప్లస్ సూర్యుని యొక్క ప్రభావం చేత వీళ్ళకి అధికారులతోటి లేదంటే జాబులో ట్రస్ట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. అలానే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు కూడాను జ్యేష్ఠ నక్షత్రం మీద క్రూర గ్రహం ఉండటం వల్ల వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది వీళ్ళకి నేను ఇచ్చే సజెషన్స్ ఏమంటే, ఒకటి ఆదిత్య హృదయ స్తోత్రం మఖా నక్షత్రం వాళ్ళు చదువుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు లేదంటే దుర్గాదేవి స్తోత్రం చేసినా, దుర్గాదేవి టెంపుల్స్ విజిట్ చేసినా కానీ చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి కుటుంబంలో గొడవలు జరగకుండా ఉండటానికి, కుటుంబం మొత్తం చాలా బాగా ఉండటానికి, ఎవరైనా కానీ భార్యాభర్తల మధ్య ఏదైనా విషయం గొడవలు వచ్చేసి సఖ్యత లేకపోతే వీళ్ళు అన్యోన్య పాశుపత హోమాన్ని కానీ అభిషేకం కానీ చేయించుకోగలిగితే చాలా బాగుంటుందని చెప్పేసి మనం తెలియజేసుకోవచ్చండి.
అలాగే అండి, మరి ఈ డిసెంబర్ మంత్ మొత్తం సింహరాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ కూడా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఉండేటటువంటి దోషాలు ఏమైనా ఉన్నాయా అన్న విషయాలన్నీ కూడా మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. అదేవిధంగా వారికి పరిహారాలను కూడా తెలియజేయడం జరిగింది. మరి మీరెవరైనా కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చండి. అదేవిధంగా మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.